రేవంత్ రెడ్డి మీకు చాత కాకపోతే ఒక్కరోజు బీఆర్ఎస్ పార్టీకి హోంశాఖ ఇచ్చి చూడండి పోలీసుల పవర్ ఏంటో చూపిస్తాం పోలీసుల మీద జగ్గారెడ్డి బూతు పురాణంపై స్పందించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీ అమ్మకి మీ అయ్యకి అంటూ పోలీసులను తిట్టడం ఎంతవరకు సమంజసం రేవంత్ రెడ్డి మీరే హోం మంత్రి మీకు చాత కావడం లేదు అందుకే మీ దగ్గర ఉన్న సీనియర్ రాజకీయ నాయకులు పోలీసులను ఇబ్బంది పెడుతున్నారని డీజీపీ గారు వెంటనే జగ్గారెడ్డి మీద కేసులు పెట్టండి బిఆర్ఎస్ సోషల్ మీడియా కార్యకర్తల మీద చీటికి మాటకి చిల్లర కేసులు పెట్టి జైలుకు పంపించి సుప్రీం కోర్టులో కోట్ల రూపాయల ప్రజాదనం వృధా చేస్తున్న తెలంగాణ పోలీసులకు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి మీద ఇప్పటికీ క్రిమినల్ కేసు ఎందుకు నమోదు చేయలేకపోతున్నారు తెలంగాణ ప్రజలకు నమస్కారం ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే శ్రీ జగ్గారెడ్డి గారు చాలా నీచాతి నీచంగా జుగుప్సాకరమైన భాషలో పోలీసు శాఖను అవమానించారు నిజంగా ఒక పోలీసు శాఖలో ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసిన ఒక అధికారిగా మాత్రమే కాకుండా మామూలు మనిషిగా కూడా ఆ భాష వింటుంటే చాలా చాలా బాధ అనిపించింది రక్తం మరిగిపోయింది ఇంకా జగ్గారెడ్డి గారు మీరు చాలా సీనియర్ రాజకీయ నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు సంగారెడ్డికి ఎమ్మెల్యేగా పనిచేసి ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గానే ఉంటున్నారు మీ క్యాండిడేట్ను ముట్టుకుంటేనే మీరు సిఐని గాండుగాడ్ అంటున్నారు నానా దుర్భాషలు ఆడుతున్నారు ఇంకా హోంగార్డ్లని అయితే మీరు చాలా నిచాతినిచంగా తిడుతూ ఉన్నారు మీ అమ్మకు ముట్టినరా నాయనకు పుట్టినరా కొడుకులారా మీ సంగతి చూస్తా అంటున్నారు అంటున్నారు యూనిఫామ్ ఇచ్చే మర్యాద ఇదేనా వీళ్ళు లేకపోతే మీరు నిజంగా తిరిగేవారా మరి ఈ పోలీసులే లేకపోతే వాళ్ళ బందోబస్తులే లేకపోతే మీ కాంగ్రెస్ ఆ ఊర్లలో మీ రేవంత్ రెడ్డి చేసిన మోసాలకు మీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దౌర్జన్యాలకు అలాంటి గొప్ప త్యాగాలు చేస్తున్న డిపార్ట్మెంట్ను పట్టుకొని నువ్వు సీఐని గాండుగాడంటావా అంటావా హోంగార్డ్లనేమో అమ్మనాయన గుట్టిన అంటారు మీ సంగతి చూస్తా కొడుకులారంటావా ఏం భాష అది ఇదే నా భాష మీరు మాట్లాడేది ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఇలా నేను అడుగుతా ఉన్నా ఇలా రేవంత్ రెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు మీరే హోంమంత్రి మీకు చేతనైతే లేదు అందుకొరకే మీ దగ్గర ఉండే సీనియర్ రాజకీయ నాయకులు అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎక్స్ఎమ్మెల్యేలు పోలీసు డిపార్ట్మెంట్ అష్ట కష్టాలు పెడతా ఉన్నారు వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉన్నారు వాళ్ళకి ఇష్టం లేని పనులు వాళ్ళతో జయిస్తూ ఉన్నారు సిట్ల ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ వాళ్ళ వాళ్ళ మీ ఎమ్మెల్యేలే వాళ్ళ మీద విపరీతంగా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు యూనిఫామ్ గేమ్ వాల్యూ ఉన్నది హోంమంత్రి మీరే మీ హోంమంత్రిత్వ శాఖలో ఉండే కానిస్టేబుల్ల మీద ఎస్ఐల మీద సిఐల మీద మీ ఎక్స్ఎమ్మెల్యేనే గాండుగాడు అని అంటున్నారు అదే భాష నాండి వాడాల్సిన భాష రేవంత్ రెడ్డి గారు మీరు అదే భాష మాట్లాడుతున్నారు మీ ఎమ్మెల్యేలు మీ ఎమ్మెల్యేలు అదే భాష మాట్లాడుతూ ఉన్నారు మీకు చేత కాకపోతే ఒక్కరోజు మాకు ఇచ్చేయండి బీఆర్ఎస్ పార్టీకి మీ హోంమంత్రిత్వ శాఖ పోలీస్ శాఖ పవర్ ఏందో చూపిస్తాం పోలీస్ శాఖ ఇజ్జత్ ఏందో నిలబెడతాం ఇంత ఘోరంగా మాట్లాడతారు ఎవరన్నా ఒక డ్యూటీలో ఉండే అధికారులను నేను ఇప్పటికి కూడా డీజీపీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా హోంమంత్రికి ఎట్లా చేత కాదు డీజీపీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా అర్జెంటుగా త్రీ ఫిఫ్టీ త్రీ ఐపీసీ కింద ఈ జగ్గారెడ్డి మీద కేసులు బుక్ చేయండి మెజిస్ట్రేట్ మీద ప్రొడ్యూస్ చేయండి ఆయన నెంబర్ తిరిగి ఆయన అంచర్లు అందరి మీద కూడా చేయండి హోంగార్డ్లను తిట్టే సీఐలను తిట్టాయి ఎస్ఐలను తిట్టే ఆయన వాళ్ళంచర్లు మీరు చేయకూడదు బీఆర్ఎస్ఓల్ మాత్రం అక్కడ మా కేసులు అన్ని పెట్టండి సోషల్ మీడియా పోస్ట్ పెట్టినందుకు మా నల్లబాల్ మీద పెట్టినట్టుగా పదహారు రోజులు జైళ్లల్లో పెట్టండి మమ్మల్ని మెజిస్ట్రేట్ల మీద ప్రొడ్యూట్ చేయండి రాత్రి పన్నెండు గంటలకు అవన్నీ చేయండి మీరు ఏమైనా అక్రమాలు చేస్తున్నారు అందుకొరకు ఇలా దే గేవ్ యూ టేస్ట్ ఆఫ్ యువర్ ఓన్ మెడిసిన్ డీజీపీ గారు మీరు అర్జెంటుగా త్రీ ఫిఫ్టీ త్రీ ఐపీసీ కింద జగ్గారెడ్డి మీద వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి ఇది సంస్కృతి మంచిది కాదు రేవంత్ రెడ్డికి చేత కాదు నేను మళ్ళీ చెప్తున్నా ఐపీఎస్ అసోసియేషన్ మీరు ఓన్లీ ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఏమన్నా ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఏమన్నా ఎవరైనా మాట్లాడితే మీరు పెద్ద ఎత్తున స్టేట్మెంట్లు ఇస్తున్నారు మరి సీఏల ఎస్ఐల మీద ఇయ్యారా మీరు సిఐలు ఎస్ఐలను గాండుగాళ్ళు అంటుంటూ రకరకాల దుర్భాషలు ఆడుతుంటే కొడుకులారా మీ సంగతి చూస్తామంటుంటే అన్యం పురోవర్గన హోంగార్డులు వాళ్ళు డ్యూటీలు చేస్తున్న హోంగార్డులు వాళ్ళు ఈరోజు వాళ్ళు డ్యూటీ చేస్తుంటే మీరు అమ్మాయిలు కుట్టినరా కొడుకులారా మీ సంగతి చూస్తాని ఒక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్ఎల్ఏ మాట్లాడుతూ ఉంటే మీ ఐపీఎస్ ఆఫీస్ ఎక్కడ పోయింది ఎందుకు ఖండిస్తలేదు మీరు పోలీస్ అసో ఎందుకు ఖండిస్తే లేదు ఐఏఎస్ ఎందుకు ఖండిస్తే అంటే మీరు ఓన్లీ ఐఏఎస్ ఐపీఎస్లో మాత్రమే చూసుకుంటారా మీరు మంచిగుంటే చాలా మీ ఇజ్జత్ మంచిగుంటే చాలు మిగతా వాళ్ళ పోలీసు వాళ్ళది వాళ్ళది ఇజ్జత్తు ఎంత ఖరాబ్ అయినా పర్వాలేదా అర్జెంటుగా ఐపీఎస్ అసోసియేషన్ కూడా దీన్ని ఖండించాలి ఐఏఎస్ అషన్ కూడా ఖండించాలి అర్జెంటుగా జగ్గారెడ్డి గారి మీద వెంటనే కేసు బుక్ చేయాలి అదే విధంగా ఆయన మెజిస్ట్రేట్ మీద పట్టు చేసి రిమాండ్ చేయాలి అవసరం అనుకుంటే ఆయన పీడి యాక్ట్ కింద జైల్లో పెట్టండి నేను మళ్ళీ చెప్తున్న రేవంత్ రెడ్డి గారు ఇది బీఆర్ఎస్ పార్టీ మిగిసితున్న ఛాలెంజ్ ఒక్క రోజు ఆ డిపార్ట్మెంట్ మా చేతిలో పెట్టు ప్రజల జీవితాలు ఎట్లా కాపాడాలనో డిపార్ట్మెంట్ ఇచ్చేది ఎట్లా నిలపాలనో మేము ఒక్క రోజులో చేసి చూపిస్తాం జై తెలంగాణ జై కేసీఆర్